METRO UDAYAM news కి స్వాగతం. పటాన్చెరు పట్టణంలో అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో ఎంఆర్ఓ రంగనాథ్ భూభారతి అవగాహన సదస్సు నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి, డిఆర్డీఓ రవీందర్ రెడ్డి, ఆత్మీయ కమిటీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి ఇరువురి వీచేసి దీప ప్రజ్వలన వెలిగించారు. అనంతరం అవగాహన సదస్సులో పాల్గొన్నారు. వీరికి ఎంఆర్ఓ రంగనాథ్ శాల్వతో సన్మానం చేశారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం భూభారతి చట్టం రైతుల చట్టమని, రైతుల మేలు కోసం ప్రజా పాలనలో చారిత్రాత్మక మార్పు తీసుకొచ్చి భూ సమస్యల సత్వర పరిష్కారం తీసుకొచ్చారు. భూభారతి హక్కుల రికార్డులు నమోదై ఉన్న అందరికీ భూ యజమాని దరఖాస్తు చేస్తే కానీ రికార్డులు పరిశీలించి మూడు వందల రూపాయలు వసూలు చేసి పాస్ పుస్తకం జారీ చేస్తారు. ఈ కార్యక్రమంలో ఆత్మీయ కమిటీ సభ్యులు మాజీ సర్పంచ్ శివానంద, మండల అధ్యక్షుడు సుధాకర్ గౌడ్, పట్లుల ఆదిత్యారెడ్డి, రైతులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ నాగేశ్వర నాయక్ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఇక్కడ విచ్చేసినటువంటి వారందరికీ కూడా వచ్చినటువంటి ఆహ్వానితులకు జిల్లా కలెక్టర్ గారికి బొకేతో సత్కరిస్తారని చెప్పేసి.
గౌరవనీయులైన మన సంగారెడ్డి జిల్లా కలెక్టర్ క్రాంతి మేడం గారికి, అదేవిధంగా డిఏఓ అశోక్ ప్రసాద్ గారికి, మన agriculture officer A D A Manohar madam గారికి, ఏఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా పిఎస్ఎస్ చైర్మన్లకు, డైరెక్టర్లకు, ఆత్మ కమిటీ డైరెక్టర్లకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన నాయకులకు నరసింహారెడ్డి గారికి, రాజశేఖర్ గారికి, శివానంద గారికి, సుధాకర్ అన్నకు, శ్రీశైలం అన్నకు, సంజీవ్ అన్నకు, నరేంద్ర రెడ్డి గారికి, రైతులకు మొత్తం ఇరవై ఇరవై ఐదు తీసుకురావడం జరిగింది. మరి రైతుల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈనాడు ఆర్డీఓ గారు స్పష్టంగా ఈ చట్టంలో సౌకర్యాలు ఉన్నాయి, మరి రైతాంగానికి ఏ ఏ విధంగా సులువుగా ఉపయోగపడుతుంది అర్థమయ్యే రీతిలో మరి వారు వివరించడం జరిగింది. మరి ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి రైతుల పట్ల చూపుతున్న ప్రేమ, మరి వాళ్ళు ఏ విధమైన సమస్యలు ఉన్నారు, ఆ సమస్యలను గుర్తించే ఈ నూతన ఆర్ఓఆర్ చట్టం తీసుకురావడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ, మరి ముఖ్యంగా నియోజకవర్గ స్థాయిలో.
భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు అవగాహన సదస్సు విచ్చేసినటువంటి గౌరవ పిఎస్సిఎస్ చైర్మన్స్ భిక్షపతి గారు, యాదిరెడ్డి గారు, పాండు గారు, ఆత్మ కమిటీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు, ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి ఇతర ప్రజాప్రతినిధులు, రైతులు, రైతు సోదరిమణులు, అధికారులు, విలేకరులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా ఈ భూభారతి చట్టం అనేది ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకురావడానికి ఉద్దేశించినటువంటి ఒక నూతన చట్టం. ఇంతకుముందు గత చట్టం ధరణి వల్ల రైతులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలకు ఒక పరిష్కార మార్గంగా ఒక నూతన పందా లోపల ఇప్పుడున్నటువంటి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వాడుతూ రైతులకు సౌకర్యవంతంగా ఉండే విధంగా తయారు చేసినటువంటి గొప్ప చట్టం. ఈ చట్టానికి సంబంధించిన పూర్తి అవగాహన ఇటు ప్రజాప్రతినిధులకు, అటు రైతులకు, ఇటు అధికారులకు, మిగతా న్యాయ సలహాలు ఇచ్చేటువంటి నిపుణులకు అందరికీ కూడా ఒక అవగాహన కలిగినట్టయితే ఇంతవరకు ఉన్నటువంటి సమస్యలను పరిష్కరిస్తూ ముందుకు వెళ్ళడానికి వీలుంటుందనే ఉద్దేశంతో ఈ అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కొత్త భూభారతి చట్టం యొక్క
సమస్యలు పరిష్కరించుకోవాలి అంటే మీ సేవలో ధరణిలో అప్లై చేస్తే చాలా మటుకు కూడా జిల్లా కార్యాలయాల వరకు, సిసిఎల్ఏ కార్యాలయం వరకు వచ్చి పరిష్కారం అయ్యేవి. మరి ఆ విధంగా ఉంటే మారుమూల ప్రాంతాల నుంచి రైతులు రావడం, వారి సమయం వృధా అవ్వడం, ఇవన్నీ అవుతున్నాయని గమనించి అధికారుల వికేంద్రీకరణ చేపట్టడం జరిగింది. కొత్త చట్టంలో చాలా వరకు సమస్యలన్నీ కూడా తహసీల్దార్ ఆఫీస్ లోనే పరిష్కారం అయ్యే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా కొన్ని ఆర్డీఓ స్థాయిలో పరిష్కారం అయ్యే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. కేవలం నిష నిషేధిత జాబితా భూములు మాత్రమే జిల్లా కలెక్టర్ పరిష్కారం చేసే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీంతో పాటు ఇంతకు ముందు ఉన్న సిస్టంలో కొన్ని కంప్లైంట్స్ వచ్చేవి.
ఇప్పుడు ధరణి ప్రారంభమైనప్పుడు మా భూమి తీసేసి వేరే వాళ్ళ పేర్లు ఎక్కించారు, ఇప్పుడు మా పేరు ఎక్కించి మాకు పాస్బుక్లు ఇవ్వండి అని రైతులు ప్రజావాణికి కూడా కంప్లైంట్స్ తీసుకొచ్చేవారు. అటువంటి సమస్యలు పరిష్కరించడానికి కొంత ఇబ్బంది ఉండేది. ఎందుకంటే ఒకసారి డిజిటల్ సిగ్నేచర్ అయిన తర్వాత ఆ పేరు మార్చాలి అంటే కేవలం సివిల్ కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొస్తేనే పేరు మార్చగలుగుతాం అని చెప్పాల్సి ఉండేది. కానీ ఇప్పుడు కొత్త సిస్టంలో భూభారతిలో మనకు ఏడాదిలోపు రైతులు మీరు ఏదైనా సవరణ ఉన్న భూ రికార్డులో ఏదైనా సవరణ కోరితే సంవత్సరం లోప లోగా మీరు దరఖాస్తు చేసుకోవాలి. అటువంటి దరఖాస్తులన్నీ కూడా తహసీల్దారే ఫీల్డ్ ఎంక్వైరీ చేసి ఉన్న ఇంట్రెస్టెడ్ ఆ భూమి మీద కబ్జాలో ఎవరైనా ఉన్నా, వేరే వాళ్ళ పేర్లు ఆ భూమి మీద ఉన్నా వారందరికీ కూడా నోటీస్ ఇచ్చి ఏడు రోజుల టైం ఇచ్చి నోటీస్ ఇచ్చి అభ్యంతరాలు అభ్యంతరాలు ఏమైనా ఉంటే స్వీకరించి హియరింగ్ పెట్టి ఒక స్పీకింగ్ ఆర్డర్ అనేది తహసీల్దార్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఉన్న భూ రికార్డులు ఏమైనా సవరణలు కానీ కొత్త ఎంట్రీస్ కానీ కోరితే మీరు మీ సేవలు అప్లై చేసుకుంటే తహసీల్దార్ అటువంటి దరఖాస్తులన్నీ కూడా.